Hello everyone, welcome back to my channel Ramya Life and Living. So ఈరోజు వీడియో వచ్చేసి sunday vlog అనమాట. Sunday మార్నింగ్ అనమాట. బ్రేక్ఫాస్ట్ ప్రిపేర్ చేస్తున్నాను. ఈ రోజు బ్రేక్ఫాస్ట్ వచ్చేసి మాది గోధుమ రవ్వ ఉప్మా అనమాట. అందరూ ఉప్మా అనగానే అంత ఇంట్రెస్టింగ్గా తినరు. సో ఇప్పుడు నేను చేసే విధంగా ఉప్మా చేస్తే మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు. ముందుగా గోధుమ రవ్వను తీసుకొని ఒక ప్యాన్లో కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ are గీ ఏదో ఒకటి వేసేసి దాంట్లో మనం జీడిపప్పు కొద్దిగా ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలన్నమాట. జీడిపప్పు ఉప్మా అన్నమాట. తర్వాత అదే ప్యాన్లో కొద్దిగా ఆయిల్ వేసి ఆనియన్స్, పచ్చిమిర్చి, జీలకర్ర, పచ్చెనపప్పు అండ్ మన కొద్దిగా పల్లీలు, గ్రౌండ్ నట్స్ వేసేసి అవి కొంచెం కలర్ చేంజ్ అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత దాంట్లో కొద్దిగా వాటర్ యాడ్ చేసుకోవాలి. ఒక కప్పు గోధుమ రవ్వకి 2 కప్పుల వాటర్ అన్నమాట. తెలుసు కదా అది క్వాంటిటీ అలా. అండ్ అందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ యాడ్ చేసుకొని అది బాగా మరిగే టైంలో మనం ముందుగా వేయించి పక్కన పెట్టుకున్నాం కదా గోధుమ రవ్వని, అందులో వేసేసి బాగా మిక్స్ చేసుకొని దాని మీద మూత పెట్టేసి కొద్దిసేపు ఉడికించుకుంటే మనకి చాలా టేస్టీగా ఉండేటువంటి గోధుమ రవ్వ జీడిపప్పు ఉప్మా రెడీ అవుతుంది. చాలా పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఇది మెత్తగా ఉండదు. చాలా పిల్లలు కూడా చాలా ఇంట్రెస్టింగ్గా తింటారు. పొడి పొడిగా ఉంటుందన్నమాట. ఇలా అతుక్కోకుండా పొడి పొడిలాడుతూ ఉంటుంది. తర్వాత మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్నాం కదా జీడిపప్పు, పైన అందులో వేసేసి తింటే అసలు ఉప్మా అనేది చాలా టేస్టీగా వస్తుందన్నమాట. ఇంతటితో నా బ్రేక్ఫాస్ట్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇంకా పిల్లలు కూడా లేచారు, పిల్లలకు కూడా పెట్టేశాను అనమాట. అండ్ మా లంచ్ వచ్చేసి పచ్చి రొయ్యలు అనమాట. పచ్చి రొయ్యలు తీసుకొని దాంట్లో కొద్దిగా సాల్ట్ అండ్ పసుపు యాడ్ చేసి బాగా క్లీన్ చేసుకోవాలి. అవి యాడ్ చేసి క్లీన్ చేసుకుంటేనే మనకి ఫ్రెష్గా ఉంటాయన్నమాట. దాంట్లో ఉండే స్మెల్ అంతా పోతుంది. తర్వాత మసాలా ప్రిపేర్ చేసుకుంటున్నాను ఒక సైడు. అండ్ అదే కళాయిలో కొద్దిగా ఆయిల్ వేసి దాంట్లో కొద్దిగా జీలకర్ర, లవంగాలు, బిర్యానీ ఆకు, పచ్చిమిర్చి అవన్నీ వేసేసి ఫ్రై చేసుకోవాలి. లవంగాలు, మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. తర్వాత మనం ఆనియన్ని డైరెక్ట్గా వేయకుండా కొద్దిగా పేస్ట్ లాగా చేసుకొని దాంట్లో వేసేసి కొంచెం కొంచెం సేపు ఫ్రై చేసుకోవాలన్నమాట. అలా ఫ్రై అయిన తర్వాత దాంట్లో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్నాం కదా పచ్చి రొయ్యలు, అవి కూడా వేసేసి ఒకసారి కలుపుకోవాలి. దాంట్లో మనం అప్పుడే ఫ్రెష్గా పట్టేసుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలి. అవి ఒక 4 to 5 minutes వరకు మనం ఫ్రై ఉడికించుకోవాలి. తర్వాత దాంట్లో టేస్ట్కి సరిపడా సాల్ట్ అండ్ కారం మనం ఎంత తింటాము అనేది వేసుకొని ఒకసారి మిక్స్ చేసిన తర్వాత 2 to 3 minutes వరకు ఉడికించుకొని తర్వాత అందులో చింతపండు రసం తీసుకొని పోసుకోవాలన్నమాట. సేమ్ మనకి ఫిష్ కర్రీ లాగానే ఉంటుంది ఇది కూడా. మనకి పులుపు, ఉప్పు, కారం అంతా సరిపోయాయా లేదా అనేది ఒకసారి చెక్ చేసుకొని ఒకవేళ సరిపోకపోతే మనం మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. తర్వాత దాంట్లో కొద్దిగా ధనియాల పొడి యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఒక 4 to 5 minutes వరకు బాగా ఉడికించుకోవాలి. అవి ఉడికిన తర్వాత మనం లాస్ట్లో మసాలా అనేది యాడ్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండేటువంటి పచ్చి రొయ్యల కూర రెడీ అయిపోయింది. ఇంతటితో నా లంచ్ అయితే కంప్లీట్ అయిపోయింది. తర్వాత ఈవినింగ్ టైంలో అన్నమాట సరదాగా బయటికి వెళ్దాము అని చెప్పేసి మేము మా ఫ్యామిలీ మొత్తం వెళ్తున్నాం అన్నమాట. అటు మమతా రోడ్కి వెళ్ళి ఇంట్లో బోర్ కొడుతుందని బయటికి వెళ్ళామన్నమాట అలా సరదాగా. సో మా పాప ఇంకా కొన్ని కావాలి అని అడుగుతుంటే ఇంకా పిల్లలకి మాకు కొన్ని ఐటమ్స్ అయితే తీసుకొని వచ్చామన్నమాట. పిల్లలకి బిస్కెట్స్, ఫ్రూట్స్ తీసుకొచ్చాము. ఇంకా మా కన్నయ్యకి బిస్కెట్స్ తీసుకొచ్చాము, పిల్లో తీసుకొచ్చాము, ఇంకా డ్రింక్స్ తీసుకొచ్చాము. Thank you అండి. Bye bye.